ఏమ్మా బాగుండారా?
ఆ, బాగున్నాం పెద్దయ్య, మీరు బాగున్నారా?
బాగుండారమ్మా.
ఉమ్. సంబంధాలు చూస్తా పెద్దయ్య?
చూస్తూ ఉండామమ్మా.
ఆ.
ఏమి యాటిపా ఆయప్ప మీ తమ్ముడు?
అగో బజారు పోయినాడు పెద్దయ్య, ఏందో పని ఉందని పోయినాడు.
అదేలే, యాప్ కోసమే వస్తున్నామ్మా, దానికి మాట్లాడదామని.
ఉమ్. అవునులే పెద్దయ్య. సరే పెద్దయ్య కూర్చో, టీ తెస్తాను పెద్దయ్య.
పోరా.
ఏం పెద్ద ఏమే మా ఇంటి దిక్కు చూడటమే మానేసినావా?
యాడప్ప వస్తుండాను, నువ్వే కనబడవు, దానికే వస్తే ఇప్పుడు నీకే అడుగుదామని.
అదే మరి మొన్న రెండు వేలు ఇత్తి కదా, పత్తా లేకుండా పోయినావు.
యాది లేదప్ప, చూస్తూనే ఉండాను. ఎవరు చూసినా పిల్లోడు గవర్నమెంట్ ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం కావాలంటుండారు.
ఇప్పుడు మా అక్కకి పెళ్లి చేయాలనే నేను నీకు చెప్పిండేది. గవర్నమెంట్ ఉద్యోగస్తుడు గవర్నమెంట్ ఉద్యోగస్తుడు అంటే ఎవరు దొరకరంటావు. మా అక్కని నమ్ముకొని ఉన్నాను అనుకో, నాకు కూడా పెళ్లి కాదు.
ఇట్లా ఆడబిడ్డ పెట్టుకొని నాకు పాప పిల్లని చూడంటుండవే. తమ్ముడైనా తల్లైనా తండ్రైనా నువ్వే. ఆ ఇడిచిపెట్టి పాపను నాకు చూడమంటూ నాకు చూడమంటుండవు నువ్వు.
ఫస్ట్ నాకు చూడు ఆయా నువ్వు.
నీకే చూస్తాను. అగా మన పాప టీ తెచ్చకపోయింది, టీ తాగి
టీకి ఏమొద్దు, సంబంధం సెట్ అయింది అనుకో, నీకు ఇంక ఏమి ఇప్పిస్తానో నీకే తెలుదు. నువ్వు పో మరి మా
కాదు, ఆడబిడ్డ టీ తెస్తుంది.
చెప్పొచ్చుండవు. ఏం చెప్పా వచ్చి నువ్వు?
ఇప్పుడే వచ్చింది తమ్ముడు, ఏమో సంబంధాల గురించి మాట్లాడుతాండ్రు మీరు, చూసుకుంటూ ఊరిలో ఉంటే నేను.
అవునా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం లేదక్క, నేను ఆయనకు చెప్పిన మా అక్కకి గవర్నమెంట్ ఉద్యోగస్తుడే కావాలా అని చెప్పిన.
ఉమ్, ఉమ్.
కాకపోతే గవర్నమెంట్ ఉద్యోగస్తుడు దొరికేటట్టు లేడంటక్క ఇప్పుడు.
ఆ,
అందుకే ఆ మూల ఏడో కన్న కస్మాల పిల్ల ఓ పాప ఉందంట, అది ఏమన్నా నువ్వు చూస్తావా అంటే సరేలే అని చెప్పినాకే.
ఆ. కాదు తమ్ముడు, నువ్వు నాకని సంబంధాలు చూసుకుంటుండి నువ్వు నువ్వు లోన్లోనే బుడుక్కుంటా చేసుకుంటా లోనే డబ్బులు ఇచ్చుకొని నాకని చుట్టు చెప్పి నువ్వంతకు నువ్వు సంబంధాలు పిల్లు దొరికితే చాలని చేసుకొని పోవాలని చూస్తున్నావు. కానీ అరే మైక్ చేయాలా, మైక్ మంచి చెడ్డలు చూడాలనే నీకు తెలియదా తమ్ముడు నువ్వు?
ఏందాక అన్ని మాటలు అంటున్నావు?
కాదు తమ్ముడు, నాకు చేస్తానని చెప్పి నువ్వు చేసుకోవాలని చూస్తున్నావు కానీ అక్క చూడాలా పెట్టాలనే తెలియదా తమ్ముడు నువ్వు? నాకంటే ఫస్ట్కి నువ్వు చేసుకుంటే నువ్వు పురుగులు పడి చచ్చిపోతావు, నువ్వు నాశనం అయిపోతావు, నువ్వేం సుఖపడవు, నువ్వేం బాగుపడవు. ఫస్ట్ నాకు చేస్తేనే నువ్వు బాగుపడేది, నువ్వు అవసరమే లేదు తమ్ముడు నాకు.
ఏంద్ర ఇది, పుట్టి ఇంత ఎత్తు నా కొడుకు అయితే కానీ యా పొద్దు మా తల్లిదండ్రులు కూడా తిట్టలే, మా అక్క అత్రంగా చేపలు పెట్టిపోతుంది. ఒకవేళ మా అక్కని పెళ్లి చేయకోకుండా నేను ఒక్కని చేసుకున్నాను అనుకో, సరమంతా సర్వనాశనం అయ్యేటట్టుంది. ఏదో ఒకటి చేసి ఒకటి ఎత్తుకోను సార్. అక్క నువ్వు బాధపడదుకే, నాయన చేయాల్సిన బాధ్యత నేను చేస్తా. నీకు ఉద్యోగస్తుని ఎత్తుక్కునే ఈ కొంపలకు అడుగు పెడతా. మరి యాటికి అట్లా పోయిస్తున్నావు?
ఇరా నేను ఏదో టైం పాస్ పొద్దుపోక ఇన్ని బఠానీలు తిన్నాను రా.
అవునులే,
ఏ కడుపు కుట్టు కుట్టు కుట్ట అని అనుకోకూడదురా, కడుపులో తిప్పినట్లుంది.
మరి గడ్డి మామూలు తూములు తగింటాయి.
అయ్యో అనుకోకూడదు, పగలు వస్తున్నాయి.
సర్లే సరే ఆ శుద్ధంతో వదిలే, ఎప్పుడు చూసినా తినడము అదే కానీ నీకే కాదలే.
వద్దులే.
నీకు మన సంబంధం చూసేకొచ్చారు కదా, మరి ఏమే?
లే ఏమర్రా నాకు సెట్టే కావడం లేదు. యా అమ్మన్నా చూడే అట్లున్నాడు ఇట్లున్నాడు అంటుంది కానీ ఒప్పుకొనే ఒప్పుకోవడం లేదురా. నేను ఏదో లే చేసుకొని ఏదో చేసుకొని తిందాం బాగా బతుకుదామని చూస్తే ఈ ఎవరిమే కుదురుకోవడం లేదు.
లే బా లే, నీ బాధ నాకు అర్థమైంది. ఇంక కొన్నేళ్ళ వద్ద నీకు పిల్లని కూడా ఇయ్యర్లే.
అవునారా?
అందుకే నేను బాగా ఆలోచించి ఒక ఐడియా వేసిన, మా అక్క నీకు ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నా.
అవునా? యాదరా ఏదో తలుచుకుంటానా?
లే ఇక చూడు, మా అక్కని పెళ్లి చేసుకున్నావు అనుకో, నీ జీవితం అంతా ఎక్కడికో పోతుంది.
అవునా? అంత బాగుంటుందా?
ఆ మరే తిక్కనా కొడక ఇట్రా. కాకపోతే మళ్ళీగా మా నాయన మా అక్కకి గవర్నమెంట్ ఉద్యోగస్తుని చేసుకొని నూరు పోసినాడు.
అవునా?
ఆ
అయితే నాకు గవర్నమెంట్ ఉద్యోగమే లేదు, యాటించేవాళ్ళరా?
అది నాకు తెలుసులే వై. నువ్వు పొద్దునే బారా మసాలా అమ్మాయికి స్కూల్ కాడికి పోతావా?
పోతాను. ఆడ ఇంక కూర్చునే ఆడిపోయిన లేదా?
ఇప్పుడు మా అక్క వచ్చి నువ్వు ఏం చేస్తున్నావు అంటే నేను స్కూల్లో జాబ్ చేస్తున్నాను అని చెప్పు.
పోదాం మళ్ళీ చెప్తాను, అట్లే చెప్తాలే.
లే గవర్నమెంట్ ఉద్యోగస్తులాగా జబర్దస్త్గా రెడీ అయ్యా, నువ్వు రాపో.
సరేలే అయితే పోయి స్నానం చేసి నీళ్ళు పోతుకొని వస్తాను.
ఏ డ్రెస్ మాత్రం బీభత్సంగా ఉండాలా.
సరేలే వస్తాలే.
అబ్బా వెళ్ళిపా.
అయిపోయి అయిపోయి.
యాటికి పోతున్నావు ఉతికి నీళ్ళు పట్టుకొని?
మొన్న అన్నం పప్పు తెచ్చిపెట్టిండు కదా పనికి, గిన్నెలు ఇచ్చచ్చిపోతున్నాను వాళ్ళకి.
అవునా అక్క, నీకు ఒక సంబంధం చూసినాను, మంచి సంబంధం అక్క.
అవునా తమ్ముడు, గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా?
ఆ అవునక్క, వాడు స్కూల్లో జాబ్ చేస్తాడు. పొద్దున వాడు పోయేంత వరకు పిల్లలు కాసుకునే ఉంటారు. మరి వాడు ఆ పోయేంత వరకు పిల్లలు ఆటికి పోరు. ఆ అట్లా మంచి ఉద్యోగం అక్క వంది.
కానీ నలుగున్నాడా తెలుగున్నాడా తమ్ముడు?
అక్క కొంచెం సామ నలుపు సామ నలుపు పిల్లోడు మకంకాల చూస్తే ఇటు గుమ్మడికాయ ఉన్నట్టుంటాడు. ఇక సరిపోతుంది, నువ్వు రెడీగా ఉండు.
నేను రెడీ అయ్యింది నా తమ్ముడు జల్లిపోయి.
ఆ మరి ఎక్కువ మేకప్ వేసుకున్నావు ఓకే, వాడు ఉద్యోగస్తుడు కనుక ఇట్లా మేకప్లు గీకప్ వేసుకునే వాళ్ళు చూస్తే కింద ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయి, దానికి దీనికి పెట్టాలని వాళ్ళు చేసుకోరు. కనుక నువ్వు ఇట్లా చింపరి చింపరే ఉండు, సరేనా?
సరే సరేలే తమ్ముడు.
ఓకే, ఈ గిన్నెలు నేను ఇచ్చొస్తానా, నువ్వు ఇంటికాడికి పోయి నువ్వు రెడీగా ఉండు, వాళ్ళు పిలుచుకుంటా. టైం అవుతుంది, నా కూడా చూస్తే రానే రాలేదు, ఆడ చూసే మైక్ కాసుకొని ఉంది, ఏదో ఒకటి చేసి.
లే వీరా, ఏ ఏమి ఈడు తిరుగుతున్నావా?
ఏ ఎవరులే నువ్వు నన్ను వీరాని పిలుస్తానావు?
లే ఎవరన్నా గుర్తుపట్టలేవు, బారాగాడు ఈడ.
లే బారా,
ఏమి ఈడ ఒకడే తిరుగుతున్నావా?
లే మొన్న వచ్చింది చూడు పుష్ప, అస్సలు తగ్గేదేలే. ఏ అట్లా హీరోలాగా ఉన్నావురా నువ్వు.
మళ్ళీ బారాగాడు అంటే ఏమి ఇంత స్టైల్ ఉన్నాడు, మళ్ళీ మీ అక్కకి మళ్ళీ నన్ను చూపిస్తానన్నావు.
అదేలే, నీకు ఒక విషయం చెప్తానా, మా యొక్క ఏమన్నా మాట్లాడతాను అని అంటే నో నో అనాలి. ఏమంటా?
No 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 no
No no, సరేనా?
కాదులే వీరా, మీ అక్కడి నుంచి పెళ్లి చేస్తున్నావా?
అవునా?
ఓ నీకు ఎకరా భూమి ఉందా? నాకు ఒక ఎకరా ఇరా ఓలోకి కింద.
లే ఎనకొడ్డ పేడ పిసుకునే మకం నా కొడక, నీకు బంగారం లాంటి మా అక్కనిచ్చి పెళ్లి చేసేది ఎక్కువైందలే. నీ మకం చూస్తే కుక్కలు కూడా వాసన చూడు, అట్లాంటి వాడికి నేను మా అక్కనిచ్చి పెళ్లి చేస్తే అద్దె ఎకరా కావాలంట. లే నీకు ఈ ఎకరా అద్దె ఎకరా కావాలా మా అక్క కావాలా?
లే లే యాదో ఒకటి రా, మీ అక్కని ఇచ్చి పెళ్లి చేయరా.
మరి అదే ఆడ మా అక్క ఏమన్నా అడిగినే యో యో నో నో అని అంతే.
అవునరా, నువ్వు ఎట్లా చెప్తా అట్లా? Yes yes.
బా అక్క పెళ్లి కొడుకు అయ్యక అక్క అక్క. లే తమ్ముడు అని పిలిచింది నన్నే, నిన్నే జబక్కనే నాకు తొండ బీకలు వేసినట్లు వేసిటావు ఇట్లా ఉండే. చెప్పక్క.
నేను పెళ్లి కొడుకుతో రెండు మాటలు మాట్లాడాలి తమ్ముడు.
ఏం లేదు, మొత్తం నేను మాట్లాడేసినాక ఏం లేదు. మనం గుళ్ళో పోయినామా, తాళి కట్టుకున్నామా, అయిపోయిందా కదలే.
ఏ ఆ బాబు మాట్లాడతాను అంటుంటే నువ్వేందులే, ఏం మాట్లాడినా నువ్వు? ఆ బాబుతో రెండు మాటలు మాట్లాడతానా?
ఏది మాట్లాడతలే, పెళ్ళైన తర్వాత రెండు కాదు రెండు లక్షల మాటలు మాట్లాడుకో, ఇప్పుడు వద్దు.
ఏ బాలే, కొంచెం మాట్లాడతాం కానీ బాబుతోనా?
అవునా, మాట్లాడుకో జాగ్రత్తలే బారా.
పేరేం పేరు?
నా పేరు బారాసింహ, నీ పేరేం పేరు?
నా పేరు గీతాంజలి. ఏం ఉద్యోగం చేస్తారు?
నేనా? మీ తమ్ముడు చెప్పేసినాడు కదా అప్పుడే.
ఎంత వస్తుంది జీతం?
జీతమా ఫార్టీ ఫిఫ్టీ వస్తుందా? కాదు, నీకు వంటలు గింటలు చేసేకి వస్తుందా?
నాకు వస్తాయి కానీ అన్ని బాగా చేస్తాను. రెండు తిప్పేటప్పుడు వారు అయిపోతే టేస్ట్ అయిపోతాయి.
అవి నేను కలుపుతానా, నాకు అది అనుభవంలే.
కలుపుతావా? ఇందుకు ఏం పని చేస్తారు మీరు?
బారా మసాలా కలిపేదే, నేను కలిపితే పిల్లలు నేను ఇచ్చేంత వరకు లోపల బల్లె బెల్లు కొట్టినా కూడా పోరా. దాంతో పాటు టీచర్లు కానీ వచ్చి తింటారా. నేను చేసేదే బారా మసాలా.
ఏంద్రా స్వామి వీడు పోయినాడు, ఏంది మాట్లాడి వస్తాడు ఏంది
ఏందప్పా ఏం ఎట్లా టెన్షన్ పడుతుండవు?
టెన్షన్.
నిండు మనిషి పడి టెన్షన్ పడినట్లు పడుతుండవు, ఏం నీ కథ?
ఛే యో ఏందయ్యా స్వామి నువ్వు ఆ నొప్పులు ఈ నొప్పులు అనుకుంటే అది కాదయ్యా స్వామి, అంతకన్నా పెద్ద నొప్పి నాది.
ఏమి
ఏం లేదు, మా అక్కకు సంబంధం చూసినానా, వాడు పెళ్లి చూపులు కానీ వచ్చినాడు చూసే కానీ
ఎవరు గవర్నమెంట్ ఉద్యోగస్తుడా
ఏదో కిస్కా మిస్కా చేసి వాడిని ఉద్యోగస్తుడని చెప్పినా.
నువ్వు?
ఆ ఏంలే మా అక్కకు ఒక్క రవ్వ మాట్లాడతానిందే, ఇదే కొడుకు ఓ లేసి నేను మాట్లాడతా నేను మాట్లాడతా అంటాడు. పొరపాటున ఏమన్నా దోశ తిరగబడితే గినా పెన్నం వచ్చి నా మకాన్ని కొట్టుకున్నట్టుంటది, అది నా టెన్షన్.
అంతేనా? దానికి నేను ఏడదో అనుకున్నానులే.
ఆ ఎంతసేపు అయింది పోయి మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు అర్థమే కావటంలే.
ఇది గవర్నమెంట్ ఉద్యోగం కాదా
నా గవర్నమెంట్ ఉద్యోగమే, నేను స్కూల్ దగ్గరే ఉంటాను పొద్దున నుంచి సాయంకాలం వరకు. మీ తమ్ముడు చెప్పలేదు అంతా?
తమ్ముడు?
అమ్మా అయ్యో పెద్దయినా రావయ్యా స్వామి.
ఏం మాట్లాడుతున్నావా?
ఏయ్ అక్క ఏమైంది కే?
చూడు తమ్ముడు, వాడు ఉద్యోగస్తుడు కాదంట.
లే ఉద్యోగస్తుడు కాదా అంటే నన్ను మా అక్కని ఇద్దరిని మోసం చేయాలనుకున్నావు కొడక. లే రాలే బయట రాలే కొడక.
పెద్దయ్య నన్నే నా తమ్ముని మోసం చేసాకొచ్చినాడు ఉద్యోగం అని చెప్పేసి.
కాదమ్మా, అది ఇంత ఎవరేం కాదు, నీ తమ్ముడే.
అవునా?
ఆ నీ కాటు వదిలించుకోవాలని చెప్పి వాడు బారా మసాలా అమ్ముకునేవాడిని తెచ్చినాడమ్మా వాడు.
అంత పని చేసినాడా పెద్దయ్య?
ఊనమ్మా, వాడేం సన్నోడు కాదు, నీ పీడ వదిలించుకునేక వాడు చేసిండేది.
అట్లా చేసినాడా వాడు?
ఆ ఆ, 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 పోయిరా.
చెప్తాను పెద్దయ్య, పోయి వాళ్ళ కథ చెప్తాను ఫస్ట్. పరకు
ఓట్లో మిగిలిపోయిన ఇడ్లీ తినే నా కొడక, నీకు బంగారం లాంటి మా అక్కనిచ్చి పెళ్లి చేస్తానని చెప్తే నేను చెప్పినా కదా ఏం మాట్లాడుతానే. నేను మాట్లాడతా నేను మాట్లాడతాను నన్నే పక్కన పోతా. నీ
రే మీ కథ చెప్తా.
మన బారా మసాలా తర్వాత మన గీతాకి అయితే సూపర్ గా చేసేసింది. ఫ్రెండ్స్ ఈరోజు అయితే అండ్ ఒక విలేజ్కి వచ్చినాం. ఇక్కడ వచ్చి అక్క వాళ్ళు మమ్మల్ని చాలా మన వీడియోలు చూస్తారంట, వాళ్ళు వాళ్ళ అల్లుడు వాళ్ళు కూడా. అక్క మాకి మంచి కాఫీ కూడా ఇచ్చింది. Thank you అక్క, thank you so much.
Thanks యోగా.
అదేవిధంగా ముష్టూరు ఈ గ్రామ ప్రజలందరికీ thank you. మా మా వీడియోస్ ఇంతగా చాలా మంది చూస్తున్నారు. అండ్ మేము వీడియోస్ చేస్తుంటే ఎవరు కూడా డిస్టర్బ్ చేయకుండా సైలెంట్గా ఉన్నారు. Thank you so much friends. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందితో పంచుకోండి. మరొక వీడియోకి రెడీగా ఉండండి.